Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు అందరూ అందరూ కూడా షాక్ షాక్ అయ్యి న్యూస్ తీసుకొచ్చానండి. అదేంటంటే జీసీసీ ప్రాంతాలకు వెళ్ళే విమాన సర్వీసులు, జీసీసీ ప్రాంతాలకు వెళ్ళే విమాన సర్వీసులు ఏవవుతున్నాయో ఎయిర్ ఇండియా వారివి. వీరు ప్రయాణికులకు టికెట్ తీసుకుంటే మనకు కొన్ని అలవెన్స్లు ఉంటాయి. ఇంత లగేజ్ తీసుకెళ్ళాలి అని మనకు, ఇంత హ్యాండ్ లగేజ్, ఇంత లగేజ్ తీసుకెళ్ళాలని చెప్పి మనకు అలవెన్స్ ఉంటుంది అనమాట. ముప్పై కేజీలు, నలభై కేజీలు అలాగా ఒక్క టైంలో నలభై కేజీలు పెడతారు, ముప్పై కేజీలు పెడతారు. అయితే జీసీసీ వెళ్ళి దేశాలు వెళ్ళే ప్రయాణికులకు ఎయిర్ ఇండియాలో లగేజ్ అలవెన్స్ని తగ్గించే విధంగా నిర్ణయం తీసుకుంది. అంటే ముప్పై కేజీల లగేజ్ని కేవలం ఇరవై కేజీలు మాత్రమే తీసుకెళ్ళాలి అని ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. అయితే ఇది అన్యాయం, జీసీసీ వెళ్ళే వెళ్ళే మన వాళ్ళ పట్ల జరిగే అన్యాయం అని చెప్పి పిఎల్సి ప్రవాసీ లీగల్ సెల్ వారు నిరసన వ్యక్తం చేశారు. అయితే ఇదిలా ఉండగా ఇదే బాటలో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కూడా త్వరలో ఎయిర్ ఇండియా వారు, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు ఇండియా నుండి జీసీసీ దేశాలు వెళ్ళే వాళ్ళకి ఎలాగో ఉంటుంది. అయితే జీసీసీ దేశాల నుండి ఇండియా వచ్చేవారు కూడా ఇదే రూల్ అమలు చేస్తామని చెప్పి ఒక ప్రకటనలో తెలియజేశారంట. అయితే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు ఏమన్నారంటే, ఇది on board luggage, on board luggage ఎంత ఏడు కేజీలు, అంటే హ్యాండ్ లగేజ్, హ్యాండ్ లగేజ్ ఏడు కేజీలు. అయితే ల్యాప్టాప్కి మన దగ్గర ల్యాప్టాప్ ఉందనుకోండి, దానికి ఏమో లగేజ్ కౌంటింగ్ ఉండదు, అది నార్మల్. అయితే ఇది ఎన్నో సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలుగా ఇది కంటిన్యూ అవుతుంది. అయితే ఇప్పుడు ల్యాప్టాప్ కూడా ల్యాప్టాప్ కూడా ఆన్ బోర్డ్ లగేజ్లో కలిపి కలిపి వేసే విధంగా, అంటే ల్యాప్టాప్ మినహాయింపు లేకుండా కూడా ఉండే విధంగా చేస్తామని చెప్పి మనకి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు కూడా అనౌన్స్ చేశారు. నిజంగా షాకింగ్ న్యూసే. లగేజ్ తెచ్చుకున్న వాళ్ళకి ఇంకా చాలా ఇబ్బంది. ఇది ఇప్పటికైతే మరి అమలు కాలేదు, అమలు అయితే మాత్రం <coughs> ఇది నిజంగా ఒక షాకింగ్ న్యూస్ అందరికీ. సో అయితే నెక్స్ట్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద హైదరాబాద్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద మీ లగేజు మనం పైకి తీసుకెళ్ళి అక్కడ బోర్డు బోర్డింగ్ దగ్గర బాస్ తీసుకుని ముందు అక్కడ వేస్తాం కదండి. ఇటువంటి అటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడు ఆరు గంటల ముందే విమాన ప్రయాణం ఆరు గంటల ముందు నుండి విమాన ప్రయాణం తొంభై నిమిషాల వరకు సో ఎయిర్పోర్ట్ కిందే లాంచ్లో బస్ స్టాప్ బస్ స్టాప్ దగ్గరే మీరు మీ లగేజు బోర్డింగ్లో వేసుకోవచ్చు. మనకు అలా అక్కడే లగేజ్ చూసుకుని బోర్డింగ్లో వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక కొత్త సదుపాయాన్ని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రారంభించారు. ఇదో శుభవార్త అనుకోవాలి. ఆరు గంటల ముందే అంటే చూడండి, కొందరు త్వరగా వెళ్తుంటారు. అటువంటి వాళ్ళు మీ లగేజ్ని మీ యొక్క ఆన్బోర్డ్ లగేజ్ వేసేసుకుని సో శుభ్రంగా లగేజ్ వేసి తిరగచ్చు అక్కడ. ఇదొక కొత్త సదుపాయము అందరికీ మనకి ప్రారంభం. ఆల్రెడీ కొన్ని ఎయిర్లైన్స్ ప్రారంభించాయి. ఇప్పుడు అందరికీ కూడా ఈ పైకి వెళ్లకుండా కిందనే లగేజ్ వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక ఈ సదుపాయం ఒకటి మన సౌకర్యంగా ఉంటుందండి. కానీ ఎయిర్ ఇండియా వారు, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు ప్రయాణికుల యొక్క లగేజ్ అలవెన్స్ని తగ్గించే విధంగా ప్లాన్ చేస్తున్నారండి. ఒకవేళ ఇది అమలైందంటే నిజంగా ఇది షాకింగ్ న్యూస్ అనుకోవాలి అందరికీ. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.